శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు 2024 అక్టోబర్ 2వ తేదీ బుధవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఈ రాశి జాతకులు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీరు ఏ పని చేస్తున్నా కూడా మీకు అందులో మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. కొత్తగా మీరు ఏ పని ప్రారంభించినా విజయవంతంగా ఆ పనులను మీరు పూర్తి చేస్తారు. మీరు చేసే పనులను అందరూ మెచ్చుకుంటారు. అలాగే రేపటి రోజున మీ ప్రవర్తన తీరు అనేది మారబోతోంది. అందరినీ మీరు ఆకట్టుకుంటారు. రేపటి రోజున యోగవంతమైనటువంటి జీవితాన్ని మీరు గడుపుతారు. అలాగే మీకు మీరే సాటి అనేటటువంటి విధంగా కొన్ని పనులలో సక్సెస్ సాధిస్తారు. రేపటి రోజున మీకు పోటీతత్వం అనేది పెరుగుతుంది. అలాగే ఏ పనిలో అయినా కూడా మీదే విజయం అవుతుంది. రేపటి రోజున ఏ రంగంలో ఉన్నవారు అయినా సరే, అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అనుకూలతలు అనేవి బాగా ఏర్పడబోతూ ఉన్నాయి. సినిమా, టీవీ రంగాలకు చెందిన వాళ్లకు, అలాగే సోషల్ మీడియా రంగానికి చెందిన వ్యక్తులకు కొత్త అవకాశాలు కూడా వస్తాయి. మీకు వచ్చే అవకాశాలను పూర్తిగా వినియోగించుకోవాలి. ఆదాయానికి సంబంధించినటువంటి పనులు కూడా మీరు మొదలుపెట్టబోతూ ఉన్నారు. మీకు ఆదాయం మొదలు అనేది జరగబోతోంది. మీరు చేసే ఏ ప్రయత్నం అయినా కూడా అందులో ఇప్పుడు సఫలీకృతం అవుతారు. అదేవిధంగా అప్పులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఆదాయం అనేది మీకు రాబోతూ ఉంది. ఆదాయ వృద్ధికి మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఇప్పుడు అనుకూలిస్తాయి. అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు అనుకూలించేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున పనులు అన్నీ కూడా మీరు పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. మీకే అనుకూలమైనటువంటి తీర్పు వచ్చేటటువంటి విధంగా సమయం అనేది కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యపరమైనటువంటి స్థితిలో కూడా లాభదాయకమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలైతే ఏమీ ఉండవు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రేపటి రోజున వృత్తి ఉద్యోగపరమైనటువంటి పనులలో కూడా ఈ రాశి వ్యక్తులకు సఖ్యత అనేది పెరగబోతూ ఉంది. మీకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అనేవి కూడా ఉంటాయి. అదేవిధంగా ఇప్పటి వరకు ఏదైతే మీరు పని చేయలేక ఇబ్బందులకు గురి అవుతూ వస్తున్నారో ఆ పనులు అనేవి ఇప్పుడు జరుగుతాయి. మీ యొక్క పై అధికారులు కూడా సపోర్ట్ చేస్తారు. తద్వారా మీ పనులు అనేవి పూర్తి చేసుకుంటారు. వ్యాపారులకు కూడా రేపటి రోజున యథావిధిగానే సాగుతుంది. మీ యొక్క వ్యాపారం అనేది అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే కనిపించవు. లాభాలు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. పెట్టే పెట్టుబడికి చక్కటి విధంగా లాభం అనేది చూస్తారు. విద్యార్థులకు విద్యా జీవితంలో పోటీతత్వం అనేది పెరుగుతుంది. పోటీగా మీరు చదువులలో ముందు ఉంటారు. తోటి విద్యార్థులు వారికంటే కూడా మీరు ముందు ఉంటారు. ఇక రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. మీకు సంఘంలో పలుకుబడి బాగా పెరుగుతుంది. కాకపోతే ఇప్పుడు మీరు కొంచెం పనులు అనేవి పెంచుకోబోతూ ఉన్నారు. కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. కాకపోతే ఈ ఒత్తిడి అనేది మిమ్మల్ని ఎక్కువగా బాధించదు. పనులలో కొంచెం ఆలస్యం అవుతాయి అంతే. ఇక ప్రధానంగా నిరుద్యోగస్తులకు ఉద్యోగ అవకాశం అనేది రాబోతూ ఉంది. మీరు కోరుకునే ఉద్యోగం మీకు లభించే విధంగా పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రయత్నాలను ఎక్కడ కూడా ఆపకూడదు. ఇక ఈ రాశి జాతకులకు అనుకూల శుభ ఫలితాలు మీరు మరిన్ని పొందడం కోసం వినాయక మందిరానికి వెళ్ళి స్వామికి 21 ప్రదక్షిణలు చేయండి. అలాగే కుదిరితే అమ్మవారి ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయండి. ఇలా చేస్తే అనుకూల శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే వీడియోస్ ముందుగా మీకు తెలుస్తాయి. Thank you for watching.